జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రభుత్వ సేవలు మీ ఇంటి వద్దకే అన్నారు అని అప్పుడు ఒక వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు, సచివాలయాలను ఏర్పాటు చేశారు, గ్రామ వార్డు సచివాలయాలు, సేవలన్నీ కూడా నిజంగా ప్రజలకు అందించారు వాళ్ళ ఇంటి వద్దకే త్రూ వాలంటీర్ ద్వారా. తర్వాత ఇప్పుడు కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత రాగానే ముందు ఆ వాలంటీర్ వ్యవస్థను తీసేశారు. మనమిత్ర అనేది ఒక వాట్సాప్ గవర్నెన్స్ అని తీసుకొచ్చారు. లోకేష్ గారు చాలా అట్టహాసంగా ప్రకటించారు. ముందు 30 సేవలు అన్నారు, ప్రయోగాత్మకంగా బాగా విజయవంతమైనవి అని చెప్పారు. తర్వాత 100 అన్నారు, తర్వాత 200 అన్నారు, భవిష్యత్తులో 500 600 సేవలు పెంచుకుంటూ వెళ్తామన్నారు. అయితే ఇప్పుడు తాజాగా చూసుకుంటే అసలు ముందు అసలు ఆ వాట్సాప్ గవర్నెన్స్ ఉందన్న సంగతి కానీ, ఆ మనమిత్ర అనే ఒక యాప్ ఉందన్న సంగతి కానీ దాదాపు ఒక 67% మందికి, అంటే 67.99, అది కూడా వీళ్ళు రాసిన సర్వే, వాళ్ళ సొంత పత్రికలు రాసిన, దాదాపు ఒక 68% మందికి తెలియదంట. అసలు తెలియని వాళ్ళు అంతమంది, అసలు వాటి తెలిసినా ఉపయోగించుకోలేని వాళ్ళు కొంతమంది. అంటే ఇది పూర్తిగా ఇంటి దగ్గర నుంచి చేతిలోకి తీసుకొచ్చేస్తున్నాము సేవల్ని అద్భుతంగా అని, అది కూడా టెక్నాలజీ ఉపయోగించి అనే విషయంలో ఫెయిల్ అయ్యారా? ఒక రకంగా ఇది కనుక సక్సెస్ అయ్యి ఉంటే ఆ క్రెడిట్ మొత్తం టీడీపీకి లేదంటే లోకేష్ గారికి దక్కేది. అప్పుడు కూడా అందరూ అనుకున్నాం, అప్పట్లో సభ్యత్వ నమోదు విషయంలో రికార్డు సృష్టించారు నారా లోకేష్ గారు, ఇప్పుడు కూడా అలా సృష్టిస్తారని. కానీ తీరా చూస్తే ఇప్పుడు అట్టర్ ఫ్లాప్ అయినట్టు కనిపిస్తుంది. ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఒక అద్భుతం అని అనుకున్నాం, నిజంగా మీరు కూడా అప్పుడు అన్నారు నిజంగా చేతిలోకి వచ్చేస్తే చాలా హ్యాపీ అని చాలాసార్లు మాట్లాడుకున్నాం, సర్టిఫికెట్ లాంటి ఇవన్నీ వచ్చేస్తే బెటర్. కానీ చాలా మంది 10th results చూసుకోవడానికి కానీ హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవడానికి కూడా ఆ మనమిత్ర అనే యాప్ ఉపయోగపడలేదట. ఇది వాళ్ళే రాస్తున్నారు. ఈ ఫెయిల్యూరా అట్టర్ ఫ్లాపా ఎలా చూడాలి?
ఇక్కడ ఒక వ్యవస్థని అవతల వాళ్ళకి పేరు వస్తుంది కాబట్టి ఆ వ్యవస్థని మార్చాలి, నా పేరు రావాలి అని అనుకున్నప్పుడు ఒక కొత్తదనం అంతకంటే మెరుగైనటువంటి రిజల్ట్ చూపెట్టాలి.
అవును,
అదేదో చైనా వాడి పట్టు చీర 5,000 రూపాయలది ఇస్తున్నటువంటి దానికంటే నువ్వు అద్భుతం అంటే కంచి పట్టు చీర 20,000 ఇవ్వాలి, అంతేగాని 500 రూపాయల చీర తీసుకెళ్ళి దీన్నే నువ్వు 20,000 చీర అనుకుంటే అంటే ఎట్లా ఉంటుంది?
అంతే కదా.
ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నది అది. సచివాలయ వ్యవస్థ jagan తీసుకొచ్చాడు.
అవును.
పరిపాలనా సంస్కరణలు అంటే ఒకప్పుడు చంద్రబాబు గారు, ఇప్పుడు మనం ప్రాక్టికల్గా మాట్లాడుకుంటాం కానీ ఎప్పుడు వేగ్గా లేకపోతే ఏదో పొలిటికల్ మోటివేషన్తో ఇప్పుడు మాట్లాడుకోం. ఒకప్పుడు చంద్రబాబు గారిని అభినందించేవాళ్ళం, అభిమానించేవాళ్ళం నాలాంటి వాళ్ళం యంగ్స్టర్స్గా ఉన్నప్పుడు. ఎందుకని? కాంగ్రెస్ ప్రభుత్వం సుదీర్ఘకాలం నడిచింది. యుక్త వయసులోకి నాలాంటోడు వచ్చే టైంకి కాంగ్రెస్ గవర్నమెంట్ చూసాం, తర్వాత వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం చూశాను నేను. ఇది నా 10th, inter, degree ఇట్లా అప్పుడే కదా యుక్త వయసు అంటే.
అవును.
అది చూసినప్పుడు ప్రభుత్వపు సేవలతో మనకు సంబంధం లే బేసిక్గా, ఎందుకంటే మాకు అప్పుడు రేషన్ కార్డు లేదు, ఏమీ లేదు కాబట్టి. కానీ ఆ సేవలకి సంబంధించినటువంటి అంశాలు అబ్జర్వేషన్ చేసినప్పుడు చంద్రబాబు గారి దగ్గర ఏం కనిపించింది? ఎప్పుడు జనంలోనే ఉంటాడు రా, జన్మభూమి, శ్రమదానం. మనం ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే ఎంఆర్ఓ దొరుకుతాడో లేదో తెలియదు, అదే ఎంఆర్ఓ మన ఊరికి వచ్చి కూర్చున్నాడు. ఒక బిల్ కలెక్టర్ మనం ఆఫీస్కి వెళ్తే దొరకడు, లేదా కొంచెం అదేది ఒక rich person style of functioning ఉంటుంది అతని దగ్గర.
అవును.
అదే ఇక్కడికి వచ్చి కూర్చున్నాడు. మనం వెళ్ళి చెప్పుకుంటే విన్నాడు.
అవును.
ఒక కరెంట్ డిపార్ట్మెంట్ ఆయన, ఒక రెవెన్యూనా, ఒక
అవును. హ్మ్. హ్మ్. వ్యవసాయ శాఖ గాని.
వ్యవసాయ శాఖ, ఇట్లా.
అవును. హ్మ్. అవును.
దీంతో అరే అధికారులు గదుల్లో కూర్చుని ఏసీల్లో బిల్డప్లు ఇచ్చేటటువంటి వాళ్ళని మన మధ్యకి తెచ్చాడ్రా, మగాడ్రా అనిపించింది నాలాంటి వాడికి కూడా.
హ్మ్. అవును. అవును. అవును.
పరిష్కారం అయిపోయినాయి అంటే పెద్ద పరిష్కారం 20% అయ్యి ఉండొచ్చు, కానీ తృప్తి అంటే ఇప్పుడు భార్యాభర్తల విషయాల్లో భార్యకి మానసిక ఒత్తిడి తక్కువ ఉంటుంది, మగవాళ్ళ గుండె నొప్పులు ఎక్కువ వచ్చి చచ్చిపోతుంటారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎందుకయ్యా అంటే మగాడికి తన కష్టాన్ని చెప్పుకుంటే ఏడిస్తేనేమో ఆడంగిలోలాగా ఎందుకు ఏడుస్తారు అంటారు, చెప్పుకోవడానికి పరిష్కారం లేదు అక్కడ.
హ్మ్.
లోపలే పిసుక్కు పిసుక్కు చేస్తాడు, తొందరగా చచ్చిపోతాడు.
హ్మ్. హ్మ్. హుహు.
ఏ గుండె నొప్పులో లేకపోతే మైండ్లో బ్లడ్ క్లాట్ అవడం ఎక్కువ.
హ్మ్.
లేడీస్కి ఎక్కువగా అలాంటి ప్రాబ్లం, అర్జెంట్ ప్రాబ్లం ఉండదు.
అవును.
ఎందుకని వాళ్ళు కక్కేస్తారు, మొత్తం తిట్టాల్సినవి తిట్టేస్తారు, మొత్తం ఎక్స్ప్రెస్ చేసేస్తారు అక్కడ.
అవును. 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 అవును.
కంటతడి పెడతారు, ఆవేదన చెందుతారు, దాంతో అది ఎక్స్పోజ్ అయిపోయింది కాబట్టి అక్కడితో అయిపోతుంది అక్కడ.
హ్మ్. హ్మ్. అంతే కదా! హ్మ్.
ఇది తేడా ఏంటయ్యా అంటే అట్లాగా మనం అధికారి దగ్గర చెప్పేసుకున్నాం, మన కడుపు మంట అంతా చెప్పేసుకున్నాం, పరిష్కారం అయిందా లేదా పక్కన పెడదాం, బట్ నా మాట విన్నాడు కదా అధికారి,
హ్మ్. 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 హ్మ్.
ఇది తృప్తి అయింది ఆ రోజున జనాలకి.
హ్మ్. హ్మ్.
మనకి అందని అధికారి మన ముందుకు తీసుకొచ్చి పెట్టినటువంటి శక్తివంతుడైనటువంటి నాయకుడు ఆయన.
హ్మ్.
గుడ్. అలాగే రైతు బజారు, మార్కెట్కి వెళ్తే కూర మనకి తూకం కింద తేడాలు చేసేటటువంటి స్టేజీల్లో నుంచి ఒక పావు కిలో కావాలంటే ఇంకో 100 గ్రాముల పైన పోసి ఇచ్చేవారు రైతులు ఆ రోజున.
హ్మ్.
అది కొన్నప్పుడు రైతు బజార్కి వెళ్ళి తెచ్చేవాడిని నేను. రైతు బజార్ వచ్చాక చాలా సంతోషం, ఖచ్చితంగా ఒక గుప్పిడి ఎక్కువ వేసిస్తాడు రైతు అప్పట్లో.
హ్మ్. అవును. అవును. నిజమే.
రైతులే అమ్మినప్పుడు ఎక్కువ వేసి ఇచ్చేవాళ్ళు.
నేరుగా రైతైతే అవును. ఎక్కువిస్తాడు. తక్కువ ధరకొస్తది.
అవసరమైతే మొత్తం తీసుకుపోయా ఇంత ఇచ్చేసి అని అడిగేవాళ్ళు అప్పుడు.
అంతే. అవును.
అలాంటి చూసిన వాళ్ళం అప్పుడు బా బాబు ఏం విజన్ రా, చక్కగా ఫ్రీ బస్సులు పెట్టాడు, వాళ్ళు తెచ్చుకుంటున్నారు, అమ్ముకుంటున్నారు, అక్కడే బాక్స్ తెచ్చుకునేవాళ్ళు, తినేవాళ్ళు.
అవును.
అవన్నీ గొప్పగా అనిపించినాయి. శ్రమదానం, మన ఊళ్ళో రోడ్డు వేసేటప్పుడు తలా చెయ్యటం, తద్వారా ఇది రోడ్లో నేను కూడా పార్ట్ అని ఫీల్ అవటం, ఇవన్నీ ఫీల్ అయ్యాం అప్పుడు.
అవును.
అది సంస్కరణ. కాంగ్రెస్ సుదీర్ఘకాలపు పరిపాలనతో పోల్చుకుంటే ఒక అద్భుతమైన సంస్కరణ.
హ్మ్.
ఎన్టీ రామారావుతో పోల్చుకోవడం కూడా ఒక సంస్కరణ. అట్లాగే నేను చెప్పినట్టు, ఇందాక చెప్పినట్టు, నేను టీవీలో ఒక వార్త వేస్తే, అంటే లోకల్ కేబుల్లో లోకల్ పేపర్లో వస్తే పెద్దగా ఇంపాక్ట్ ఉండేది కాదు, కానీ స్టేట్ లెవెల్ వాటిట్లో నేను టీవీలో తేజాలోకి వచ్చాక చూశాను అనమాట.
అవును.
వార్త ఇట్ట రాగానే అట్లా వెంటనే సదర్ డిపార్ట్మెంట్కి నోటీస్ వచ్చేసేది విత్ ఇన్ మినిట్స్.
హ్మ్. హ్మ్.
మీకు తెలుసో తెలీదు, సీఎం రిలీఫ్ ఫండ్ స్కామ్ జరిగింది అప్పట్లో. ఒక డాక్టర్ గారు ప్రెస్ మీట్ పెట్టి టొబాకో మీద ప్రెస్ మీట్ పెట్టాడు అనమాట. అడిగితే ఇది దాని గురించి చెప్తా, మీరు అందరూ టొబాకో తాగబాకండి, దాంతో చచ్చిపోతారు, జబ్బులు వస్తాయి, ఇవన్నీ చెప్తా. మా హాస్పిటల్ అయితే తక్కువగా చేస్తుంటాం కానీ 35-40 వేలకి, మిగతా చోట్ల లక్షలుగా లక్షలు అవుతాయి అని చెప్పారు. రోజుకి మేము దాదాపుగా 500 మందికి చేస్తాం ఆపరేషన్స్ అన్నారు. హాస్పిటల్ ఏమో 50 బెడ్ల హాస్పిటల్ అది. 50 బెడ్ల హాస్పిటల్ రోజుకి 500 మంది అట్ట చేస్తారు, నాకు అనుమానం వచ్చింది. ఆ మొక్క తీసుకెళ్ళి కలెక్టర్ని అడిగా, అసలు అట్టెట్ట చేస్తారు సీఎం రిలీఫ్ ఫండ్ ఇయ్యి, సీఎం రిలీఫ్ ఫండ్కి ఎమ్మెల్యేలన్నా లెటర్ పెట్టాలి, నేనన్నా సంతకం పెట్టాలా? నేను మొత్తం ఏడాది గెలిపితే 10-15 పెట్టాను. ఒకవేళ ఎమ్మెల్యేలు పెట్టినా ఓ 50 పెడతారు, 100 పెడతారు, కానీ రోజుకి 500 1000 ఎట్ట చేస్తారు
అవును
అన్నారు ఆయన. నేనేం రాయలే, ఓ భారీగా కుంభకోణం లంబకోణం అని కూడా ఏం రాయలే. ఏంటి ఈ సందేహం అని రాశా, సింపుల్. ఈయనేమో 50 పడకల ఆసుపత్రిలో రోజుకి 500 చేస్తానంటున్నాడు, ఆయనేమో సంతకం పెట్టిందే తక్కువ అంటున్నాడు. ఏం జరుగుతుంది ఇక్కడ అని పెట్టాను అనమాట, సింపుల్ ఇది. విత్ తర్వాత వార్త రాత్రికి వచ్చింది, పొద్దున్నే కలెక్టర్ గారు ఫోన్ అనమాట. ఏం సాయి నువ్వేదో అడిగావు, నేను ఏదో చెప్పాను, నాకేమో ఇప్పుడు దాని మీద విచారణ చేయమని వచ్చిందని. అప్పుడు నేను కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఇట్లా అయ్యే అట్లా అట్లా సాధ్యం అవుద్దబ్బా అన్నారు. ఆయన హానెస్ట్ ఆఫీసర్.
అదే అదే.
వెంటనే రాశారు పైకి, అయ్యయ్యో మీరు ఎంతమందికి డబ్బులు ఇచ్చారో లిస్ట్ పంపించండి, నేను అది చెక్ చేస్తానని. వచ్చిన రోజు నాకు ఫోన్ చేశారు ఆయన, సబ్ కలెక్టర్ ఆఫీస్లో ఉండి ఒకసారి రాను అన్నారు. వెళ్ళా, ఒక లారీ వచ్చింది అప్లికేషన్స్, లారీ అప్లికేషన్స్ కన్ఫర్మ్ అయ్యి డబ్బులు వెళ్ళినాయి అనమాట వాళ్ళకి.
అబ్బా! ఓకే.
అసలు ఇన్ని ఎట్ అవుతాయి నాకు అర్థం కావట్లేదు సాయి అన్నారు అనమాట. ఆయన ఎంఆర్ఓల్ని ఆర్ఐల్ని అందరినీ పిలిచి ఇవన్నీ హౌస్ టు హౌస్ వెరిఫై చేయమన్నారు. మెడికల్ శిబిరాలు పెట్టేసి అక్కడికి వచ్చిన వాళ్ళతో సంతకం పెట్టుకుని వాళ్ళకే ఆపరేషన్ చేసినట్టు చూపెట్టేశారు.
హుహు.
హాస్పిటల్కి చూపించుకోవడానికి వచ్చిన వాళ్ళకి కూడా ఆపరేషన్ చేసినట్టు చూపించేశారు.
వామ్మో! అతిపెద్ద స్కామ్.
అప్పుడు అది నేను ఇది హైలైట్ చేశాక అటు ఈనాడు కూడా అందుకుంది, వరుస పెట్టి జ్యోతి కూడా రాసుకుంది, స్టోరీలు వరుస పెట్టేశాం. ఆ తర్వాతన డాక్టర్ గారిని అరెస్ట్ చేశారు. చంద్రబాబు గారి డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఆయన దగ్గర పనిచేసిన కొంతమంది సిబ్బందిని వాళ్ళు ఆయన తప్పుదోవ పట్టించారన్నమాట. ఆయన not approved అని రాస్తే వీళ్ళు నోట్ అప్రూవ్డ్ అని పెట్టారనమాట.
ఓహో!
ఈ యాడ్ చేశారు.
టీ పక్కన ఈ యాడ్ చేశారనమాట.
ఎన్‌ఓటిఈ అంతే. హ్మ్.
అప్పుడు వాళ్ళని కన్సర్న్ డిపార్ట్మెంట్లకు సరెండర్ చేసి అరెస్ట్ చేయించారు.
హ్మ్.
సురేంద్రబాబు గారు అప్పుడు కమిషనర్ అనమాట.
హ్మ్.
ఇంత జరిగింది అంటే అంత సిన్సియర్ ఆయన అప్పుడు.
అది. అది. హ్మ్.
అలాంటి చూసిన వాళ్ళం చంద్రబాబు గారు.
అవును. అవును.
ఆ అడ్మినిస్ట్రేషన్ నుంచి పక్కన పెడితే తర్వాత ఆ నెక్స్ట్ వచ్చేవాడికి ఇంకేం చేత కాకపోతే అదే కరెక్ట్ అయి ఉండేది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
రాజశేఖర రెడ్డి వచ్చాడు.
హ్మ్.
వచ్చిన తర్వాత Rajasekhara Reddy style of functioning ఏమైపోయింది?
హ్మ్.
ఆయన జనంలో తిరిగేవాడు.
హ్మ్.
ప్లస్ పేదలకి నేరుగా సర్వీస్ అంది. ఇది మీటింగ్ పెట్టడం కాదు, నేరుగా ఉచిత ఇళ్ళు, రేషన్ కార్డులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు అతను ఇచ్చిన రేషన్ కార్డు, అతనే రేషన్ కార్డు ఇచ్చింది నాకు తెలిసి జీవితంలో. అతను ఇచ్చిన తర్వాత ఎవరు ఇవ్వలేదు మళ్ళీ రేషన్ కార్డులు.
హ్మ్.
ప్రతి ఏరియాలో ఒక స్కూళ్ళల్లో ఈ పెట్టేసేసి కాలేజీల్లో అందరిని వచ్చి రేషన్ కార్డు తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
అప్పుడే కదా మన అందరం రేషన్ కార్డులు తీసుకుంది, వైట్ కార్డా పింక్ కార్డా ఇది అన్నటువంటి.
హ్మ్. అవును. అవును. హ్మ్.
కాకపోతే వెరిఫై చేయకుండా ఇచ్చి పారేశారు, అందుకే వైట్ కార్డ్ రేషన్ కార్డులు ఎక్కువైపోయినాయి. అడిగిన వాళ్ళకల్లా ఇచ్చి పడేయమన్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
వెరిఫై చేసి ఇవ్వమన్నాడు, వీళ్ళు వెరిఫై చేయకుండా కూడా ఇచ్చి పడేశారు. అన్నీ వెరిఫై చేయాలంటే కష్టం అనేసి.
హ్మ్.
అట్లాగా రేషన్ కార్డులు వచ్చినాయి ఫస్ట్ అతను.
హ్మ్. హ్మ్.
అలాగా అందరూ 5 కోట్ల మంది, అప్పుడు 4 కోట్లు అనుకుందాం పబ్లిక్, 4 కోట్ల మంది వెళ్ళారుగా అక్కడికి ఫోటోల కోసం.
హ్మ్. అవును. అవును.
ప్రభుత్వపు సర్వీస్లోకి ఎంటర్ అయ్యాం మనం.
హ్మ్.
ఆ తర్వాత తెచ్చిన ఫీజు రియంబర్స్మెంట్ నేరుగా మన ఇంటికి వచ్చింది.
హ్మ్.
ఆరోగ్యశ్రీ నేరుగా మనం హాస్పిటల్కి వెళ్ళగలుగుతున్నాం.
హ్మ్.
అట్లాగే ఇందిరమ్మ ఇళ్ళు, రాజీవ్ గృహకల్ప ఇళ్ళు నేరుగా ఓ సదుపాయం పబ్లిక్.
హ్మ్. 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 హ్మ్.
ఈ సంస్కరణ ఆ సంస్కరణ దాటింది ఖచ్చితంగా.
అవును. హ్మ్.
అలాగే మీ సేవని ఈ సేవ అని మార్చి అతను అద్భుతంగా చేసుకొచ్చాడు. ఎక్కడికక్కడ సర్వీసెస్ అనేటటువంటిది ఆఫీసులకు వెళ్లకుండా డైరెక్ట్గా అందడం, అది చంద్రబాబు గారే పెట్టారు మీ సేవని.
హ్మ్. హ్మ్.
కానీ అక్కడ స్టార్టింగ్ టైం అది, ఈయన దాన్ని ఈ సేవగా మార్చి ఇంకా అద్భుతం చేసుకొచ్చాడు దాన్ని.
హ్మ్. హ్మ్.
దాని అడ్మినిస్ట్రేషన్ సక్సెస్ఫుల్ అక్కడ
హ్మ్. హ్మ్.
108 లాంటిది పెట్టడం కానీ ఇవి.
హ్మ్.
తర్వాత వచ్చిన చంద్రబాబు గారు దానికంటే అద్భుతం చేసి ఉండాలి.
అవును.
రెండవసారి బాబు గారు వచ్చినప్పటి నుంచి తన ముద్ర వేసుకోవడంలో విఫలమవుతున్నారు.
హ్మ్.
2014లో వచ్చారు ఆయన.
హ్మ్.
అమరావతి అనే ఒక్కదాన్ని పట్టు కూర్చున్నారు కానీ ఏం సంస్కరణ ఉంది 14 తర్వాత?
హ్మ్.
అద్భుతమైన సంస్కరణ ఏం చేశారు ఆయన?
అవును.
ఏం కనిపించట్లా మనకి.
హ్మ్.
నేను చెప్పినట్టు జన్మభూమి, శ్రమదానము అవి ఒకనాడు చూసాం ఆయన సంస్కరణలకి సాక్ష్యం కింద.
హ్మ్. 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 అవును.
అదే సందర్భంలో ఆనాడు విద్యా వైద్యం, కార్పొరేట్ విద్య, కార్పొరేట్ వైద్యం అన్నప్పుడు గొప్పగా అనుకున్నాం. కానీ దాని భారాలు భరించడం బిగినైంది తర్వాత.
అవును. హ్మ్.
విసుక్కుంటున్న టైంలో ఈయన వచ్చి ఆ డబ్బులు పెట్టుకోవడం భరించడం బిగించేశాడు.
హ్మ్.
తద్వారా ఓ రకంగా చంద్రబాబు గారి మీద మైనస్ని ఆపాడు అతను, రాజశేఖర రెడ్డి.
అవును. హ్మ్. హ్మ్.
అది పేదలకు అందుబాటులోకి తెచ్చాడు ఆ విద్యని వైద్యాన్ని.
హ్మ్. హ్మ్.
దాంతో బాబు గారి మీద కోపం రాలా, అది ఆయన మెరుగైంది తెస్తే ఈయన మనకు అందుబాటులోకి తెచ్చాడు అని.
హ్మ్. హ్మ్.
అవును.
తర్వాత 2014లో వచ్చాక ఏం చేశారు? అయ్యే పేర్లు మార్చి నడిపారు.
అవును.
ఆరోగ్యశ్రీకి పేరు మార్చి ఎన్టీఆర్ అని నేను, ఫీజు రియంబర్స్మెంట్కి పేరు మార్చి ఎన్టీఆర్ అను, ఇంతే కదా. ఇంకేం సంస్కరణ వచ్చింది ఆ టైంలో?
అవును.
అమరావతి అన్నది ఒక్కటే పాయింట్, అది కూడా హైదరాబాద్లో ఆ ఓటుకి కోట్లు గోల తర్వాత.
అవును. అవును.
ఇంకా ముద్ర ఎక్కడుంది మనది అక్కడ? అది వేసుకోలేకపోబట్టినే కదా చివరిలో బీజేపీ మీద తిట్టేసేసి డైవర్ట్ చేయడానికి చూసింది.
అవును. అదే కదా.
నువ్వు సంస్కరణ చేస్తుంటే కేంద్రం ఏమైనా ఆపుతుందా? ఇంకా నీ చేతిలో అద్భుతమైన అవకాశం ఉంది. 14.
కానీ ఒక్కటిసారి ఇక్కడ ఇప్పుడు యాక్చువల్గా ఇది 4.0 పాలన చంద్రబాబు నాయుడు గారిది అంటే మొత్తం చూసుకుంటే, ఇది ఇక్కడ అడిషనల్ గా లోకేష్ గారి బలం కూడా యాడ్ అయింది మొన్నటితో పోలిస్తే. ఇప్పుడు ఆయన చాలా యాక్టివ్ గా ఉన్నారు. కానీ టెక్నికల్ గా టెక్నాలజీ అంతా మాకే తెలుసు, టెక్నాలజీని మేమే తీసుకొచ్చాము అని చెప్పుకునే బాబు గారు కానీ టీడీపీ కానీ రాగానే ఇప్పుడు మొత్తం కొన్ని తీసేశారు వాలంటీర్ వ్యవస్థ లాంటి. ఇప్పుడు సచివాలయ వ్యవస్థ ఉంది కానీ దాన్ని చాలా మార్పులు చేసేశారు. ఈ వాట్సాప్ గవర్నెన్స్ మనమిత్ర లాంటి యాప్ తీసుకొచ్చి దీన్ని అద్భుతంగా ముందే మనం అనుకున్నా, ఎందుకంటే ఇలాంటి ఫోన్లో వర్కౌట్ అవుద్దా లేదా, మనిషి వచ్చి ఇవ్వడం వేరు చేయడం వేరు, అందరికీ అంత అవగాహన కూడా ఉండదు. ఇది తెలియంది కాదు, తెలిసి కూడా రాంగ్ స్టెప్ పడుతుందా లేదంటే పక్కనున్న సలహాదారులు, ఎందుకంటే ఇంతకుముందు P4 విషయంలో జ్యోతుల రాధాకృష్ణ గారే రాశారు, ఎవరు ఇచ్చారు ఈ ఐడియా, ఎవరు చెప్తున్నాడు మీకు సలహాలు అని చెప్పి ఆయనే రాశారు. ఈ విషయంలో కూడా అలాగే ఆ ఫెయిల్యూర్ మూట కట్టుకోవడానికి కారణం ఆయన ఆలోచన, పక్క వాళ్ళు ఎవరైనా ఇచ్చిన ఆలోచన, ఎందుకు దాన్ని సరిగ్గా గెస్ చేయలేకపోయారు?
ఇక్కడ బేసిక్గా ఇందాక నేను చెప్పిన పర్పస్ కూడా ఏంటంటే, సంస్కరణల్లో కొత్త సంస్కరణ అనేటటువంటి చంద్రబాబు పెట్టకపోతే జగన్మోహన్ రెడ్డి వచ్చి ఈ సంస్కరణలు తెచ్చాడు. సచివాలయము, వాలంటీరు, రైతు భరోసా కేంద్రం, ఇంటి దగ్గర హాస్పిటల్, ఇంటి దగ్గర నాడు నేడు, ఇవన్నీ గుర్తుపెట్టుకోవడానికి ఫిక్స్ అయిపోయినాయి కదా.
అవును. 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 అవును.
ఆనాడు చంద్రబాబుని మనం ఎట్లాంటి సంస్కరణలు అయితే గుర్తుపెట్టుకున్నామో అలాంటి ఇవి గుర్తుపెట్టుకునే సంస్కరణలు.
అవును.
మధ్యలో 14, 19లో బాబు గారు చేయలేకపోయిన సంస్కరణలు, దాన్ని చెడగొట్టాలనుకున్నారు వీళ్ళు.
అవును.
నువ్వు నీ ముద్ర వేసుకోవడం వేరు, ఎదుటోళ్ళ ముద్రని చెడగొట్టడం వేరు.
అదే కదా. అవును.
జన్మభూమిని ఎవరు చెడగొట్టలా, అది తీసేసి సర్వీస్ పబ్లిక్ నేరుగా అందరి బిగిన్ చేశారు, అంతే సింపుల్. జన్మభూమి నువ్వు ఎవడో డబ్బులు పెట్టాలి, గవర్నమెంటే డబ్బులు పెట్టి కట్టింది రోడ్లు, దాన్ని ఇంకా అది మర్చిపోయాం కదా. నువ్వు కార్పొరేట్ విద్య, కార్పొరేట్ వైద్యం తీసుకొస్తే దాన్ని ఫ్రీగా అందుబాటులోకి తెచ్చారు కాబట్టి ఇంకా చంద్రబాబు గారు అక్కడ ఎందుకు గుర్తుంటారు ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో? రైతు బజార్లు ఏమో చివరికి మార్కెట్ల కింద మారిపోయింది, దాన్ని అదేం గుర్తుంటుంది? మొన్నటిసారి తెచ్చిన సంస్కరణలో ఒకటి గుర్తుపెట్టుకోదగ్గది ఏందయ్యా అంటే అన్న క్యాంటీన్, అది తక్కువ పెట్టారు అప్పుడు, 50-70 పెట్టారు. ప్రచారం ఎక్కువ చేసుకోవడం వేరు, నా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండటం వేరు. అది లేకపోవడం వల్ల అది సాధారణ ప్రజలందరూ అందుకోలేదు కదా. అది ఇప్పుడు కూడా ఎంతమంది 200 అట, ఇంకో 90 పెడతారట, ఒక్కో దాంట్లో 350 మందికి ఓ పూటకి, పొద్దున్న టిఫిన్ మధ్యాహ్నం భోజనం, అది లిమిటెడ్ పర్సన్సే కదా అది.
అవును. అదే.
బట్ అది మంచి సంస్కరణే, గుర్తుపెట్టుకోదగ్గది బాబు గారు.
అవును. అదేలే. హ్మ్. హ్మ్. హ్మ్.
jagan తీసుకొచ్చిన సంస్కరణలు అనేటటువంటి వీళ్ళు ఊహించల.
అది జనంలో పేరు వెళ్ళేటప్పటికి దాన్ని చెడగొట్టడానికి వీళ్ళ చేతిలో ఉన్నటువంటి ఆయుధాలన్నీ వాడి చెడగొట్టారు, ప్రచారం చేయగలిగారు. దానికి తప్పు అన్నప్పుడు నువ్వు ఆల్టర్నేటివ్ అద్భుతం చూపించాలి.
అవును.
సింపుల్ ఈజీగా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే మీరు బ్యాంక్కి వెళ్ళారనుకోండి, ఆ ఫామ్ పూర్తి చేయడానికి ఇవాళకి కూడా ఎడ్యుకేటెడ్కి 100కి 80 మందికి కుదరదు. అడుగుతాం మనం. ఎవరిని అడుగుతామో తెలుసా? 10th class pass అయ్యి అక్కడ ప్యూన్ ఉద్యోగం చేసే అతన్ని అడుగుతాం, ఇక్కడ ఏం రాయాలి, ఇక్కడ ఏం రాయాలి. పక్కన ఇంగ్లీష్లో ఉంటుంది, కానీ డౌట్ మనకి ఆ కన్ఫ్యూజన్ ఉంటుంది ఎడ్యుకేటెడ్ కూడా. ఇది సహజ సిద్ధమైన గుణం మనిషికి. బ్యాంక్ అప్లికేషన్ పూర్తి చేయడమే. అలాగే మనం ఏది పూర్తి చేసేటప్పుడైనా గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళినప్పుడైనా సరే గబక్కన రాసి అవతల పడేయలేము మనం అప్లికేషన్. ఇది ఎడ్యుకేటెడ్ కూడా.
అవును.
అట్లాంటిది దేశంలోనే నిరక్షరాస్యత ఎక్కువ ఉన్న రాష్ట్రం మనది.
హ్మ్. అవును. హ్మ్.
దేశంలో హైయెస్ట్ నిరక్షరాస్యులు ఆంధ్రులు.
హ్మ్.
అక్షరాస్యతలో అట్టడుగునున్నాం దేశంలో మనం.
హ్మ్. హ్మ్.
అలాంటి చోట్లన ఇది తెచ్చేటప్పుడు ఎలా సాధ్యం?
హ్మ్.
నేను ఆ రోజునే చెప్పా, సక్సెస్ అయితే దీనికి మించిందిలే, ఫెయిల్ అయితే jagan గుర్తుకు తెచ్చుకుంటారు.
అదే గదా! అవును. కరెక్టే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంటికి వచ్చే సర్టిఫికేట్ ఇదివరకేంటి, jagan ఇదే గ్రహించాడు.
హ్మ్.
గ్రహించినే మీకు గుర్తుంటే మనం హైదరాబాద్లో చేసేవాళ్ళం, గుర్తుంది కదా పార్కులో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు నేను ప్రస్తావించిన అంశం, భవిష్యత్తులో కావాల్సింది ఏంటంటే ఎవడు పాలకుడైనా సరే, అది రెండు తెలుగు రాష్ట్రాల్లో మన పల్లెల నుంచి జనాలు వెళ్ళిపోతున్నారు, పిల్లల్ని పంపించేస్తున్నారు, పట్టణాల్లో కూడా చాలామంది పిల్లలు వెళ్ళిపోతున్నారు,
హ్మ్. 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 హ్మ్.
అబోవ్ మిడిల్ క్లాసు, ఇదే అబోవ్ మధ్య వయస్కులు, అంటే దాదాపుగా 50లు 70ల్లో ఉంటున్నారు అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఓపికలు ఉండట్లేదు గవర్నమెంట్ కార్యాలయాల చుట్టూ అది తిరగడము. ఈవెన్ వీలైతే కమ్యూనిటీ కిచెన్స్ పెట్టాలా, అట్లాగే వాళ్ళకి సంబంధించిన పనులు చూడడానికి మనుషుల్ని పెట్టాలా.
హ్మ్. హ్మ్.
డైరెక్ట్గా పెట్టలేకపోతే బాబు గారు ఎదివరకు ఎట్లయితే స్వచ్ఛంద కార్యక్రమాలు వాటిని ప్రోత్సహించే వాళ్ళ టైప్లో సత్యసాయి సేవా సంస్థలు, షిర్డీ సాయి సేవా సంస్థలు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఏరియా అప్పచెప్పి మీరు ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకి సేవ చేయండి అని చెప్పాలి అని చెప్పి నేను అప్పుడు నేను మాట్లాడింది నా బాగా గుర్తుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
తర్వాత నాకు కొంతమంది పంపించారు ఆ సమితిలో వాళ్ళు కూడా మంచి ఆలోచన అండి అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
దాన్ని ఆ సమితులు ఏం పెట్టలేదు కానీ ఇతను వాలంటీర్ అనే సర్వీస్ ద్వారా మినిమం వేజ్ ఇచ్చి తెచ్చుకొచ్చి పెట్టాడు అతను.
హ్మ్.
వాళ్ళు చేసిన సర్వీస్ అంతే. ఇంట్లో నాకు ఈ సర్టిఫికేట్ కావాలా, బర్త్ సర్టిఫికేట్ కావాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలి, డెత్ సర్టిఫికేట్ కావాలా, లేకపోతే ఆస్తి పన్ను కట్టాలా అనుకుంటున్నాం, లేదా కరెంటు బిల్లు కట్టాలనుకుంటున్నాం, మొత్తం వీళ్ళే చేశారు.
హ్మ్. హ్మ్.
మొత్తం వాళ్ళే చేశారు, వాలంటీర్లు, సచివాలయం సిబ్బంది వాలంటీర్లు చేసేసారు.
హ్మ్. హ్మ్.
అది jagan కి పేరు పడుతుంది కాబట్టి jagan పేరు తీసేయాలని మనం సెల్ ఫోన్లో పెట్టాం.
సెల్ ఫోన్లో మనం ఇవాల్టికి కూడా యాప్స్, చాలా యాప్స్ తలనొప్పి మనకి ఇవాల్టికి కూడా.
అవును. అవును. అవును.
ఇప్పుడు ఇది నేనే చూసా మనమిత్ర దాన్ని. ఇప్పుడు నేనేం ఎక్స్పెక్ట్ చేస్తానండి, నా కాలేజీ సర్టిఫికేట్ ఏదో కావాలనుకుంటా, వీడు ఇవ్వలేడు.
అదే కదా.
నా యూనివర్సిటీ సర్టిఫికేట్ ఏదో కావాలనుకుంటా, నా యూనివర్సిటీ మార్క్ లిస్టు నా దగ్గర ఇప్పుడు జిరాక్స్ లేదు గబక్కన కావాలనుకుంటా, ఇవ్వలేడు వీళ్ళు.
అదే కదా.
లేదు నా బర్త్ సర్టిఫికేట్ కావాలనుకుంటా, దీనికి బోల్డ్ అంత ప్రాసెస్ ఇందులో.
అవును.
ఇదివరకు వాలంటీర్ అడిగితే తెచ్చిచ్చేవాడు, ఇవాళ కాకపోతే రేపా చెప్పేవాడు డేటు తెచ్చిస్తానని.
అదే. అవును.
సమాధానం చెప్పడానికి మనిషి ఉన్నారు అక్కడ, జవాబుదారి. ఇక్కడ జవాబుదారీతనం ఏముంది?
అదే కదా. అందుకే ఇలాంటి యాప్లు ఎవరు వాడరు.
మొన్న ట్యాక్స్ కడదామని నాకేదో మెసేజ్ వచ్చింది, ట్యాక్స్ కడదామని చూసా. వాస్తవంగా 6,500 ట్యాక్స్ కట్టాలని వచ్చింది నాకు message.
Property tax.
Property tax నొక్కితేనేమో 650 ఉంది.
అది.
మిగతాదేంటి డ్రైనేజీ, వాటరు ఇవన్నీ కలిపి లేవు అందులో.
అది. అవును.
యాప్లోకి పోతేనేమో ఇది చూపెడతా, అది చూపెడతా, అది చూపెడతా, ఇది చూపెడతా.
అది.
చివరికి నేను మామూలు మళ్ళీ ఫోన్లో కాకుండా మామూలు ల్యాప్టాప్లో పెట్టుకుని చెక్ చేసుకుని దాదాపుగా అరగంట సేపు కష్టపడితే కట్టా.
ఆ సైట్లోకి వెళ్ళి అది.
నేను కట్టాలనుకుంటున్నా, నేనేం డబ్బులు ఎగ్గొట్టాలనుకోవట్లేదు అక్కడ.
ఇప్పుడు కనీస అవగాహన లేని వాళ్ళు ఉంటారు, ఈ అవగాహన కూడా లేని వాళ్ళ పరిస్థితి ఏంటి, ఎలా కడతారు?
అది అది ఇక్కడ సమస్య, వీళ్ళకి అది అర్థం కావట్లా.
అదే కదా.
ఇప్పుడు 30% మందికి స్మార్ట్ ఫోన్లే లేవు, వాళ్ళు ఏం చేయాలా?
అవును. అదే కదా వీళ్ళు చెప్పిన లెక్క.
వాడటం చేతకానోళ్ళు ఇంకో 50% మంది ఏం చేయాలి వాళ్ళు?
అంటే ఇక్కడ అవగాహన కల్పించడంలో వైఫల్యమా సార్, అసలు ఇలాంటివే అనవసరమా?
ఆలోచన వేస్ట్ అనుకోవాలి ఇప్పుడు. ఎందుకంటే ఇందులో అవగాహన ఏం కల్పిస్తామండి?
అది అంతే, కరెక్ట్.
నేరు ఇదేమన్నా స్కూల్లో పాఠాలు నేర్పడానికి పెద్దవాళ్ళకి
అంటే అప్పట్లో వీళ్ళు రాసినట్టే నిజంగా అధికారులతో చెప్పించి ఇవన్నీ చేయించారు, ఇంటింటికి వెళ్ళి అదంతా. ఆ వాట్సాప్ ఏంటది, ఆ మిత్ర, అది మన మిత్ర, ఆ యాప్ డౌన్లోడ్ చేసి దాన్ని చేయించారు.
యాప్ డౌన్లోడ్ చేయడం అది.
కానీ దాన్ని ఎవరు వాడట్లేదంటే అవగాహన లేకపోతే వాడరు కదా. అవగాహన కల్పించాల్సిన బాధ్యత వీళ్ళదే కదా.
ఇప్పుడు అసలు ఎట్లా సాధ్యం అంటున్నా నేను అనేది. టిక్కెట్ బుకింగ్ కూడా చాలా మందికి చేత కాదండి.
అవును. అవును.
ఇవాల్టి యూత్కి చేతనవుతుంది, ఇంట్లో ఉన్న వాళ్ళకి చాలా తక్కువ చేతనవుతుంది.
అవును. అవును.
స్విగ్గీలు ఇట్లాంటివి చేతనవుతున్నాయి ఇప్పుడిప్పుడే ఇప్పుడిప్పుడే.
అది. అవును. కరెక్టే.
అది
అవును. అవును.
కూడా కంటిన్యూగా చూడడానికి కూడా బద్ధకం, లేదా అవగాహన కూడా ఉండదు. ఏదో తెలిసిన రెస్టారెంట్ పేరు నొక్కేసుకుని కొట్టేస్తున్నారు చాలా చోట్ల.
అదే కదా. అంతే. అవును. అవును. అవును.
కాబట్టి చాలా ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే మనం గ్రౌండ్ రియాలిటీ చూడాలి.
అవును.
సదుపాయాన్ని వీలైతే వీళ్ళు వాలంటీర్ పేరు కాకపోతే జనసేవక్ నేను తెలుగుదేశం ఇది వచ్చేటట్టు సైకిల్ సేవక్ అన్ను, ఇటు జనసేనను ఇది కలిపి వచ్చేటట్టు సైకిల్ సేవక్, లేకపోతే ఇంకో పేరు ఏదో పెట్టండి.
అది.
పబ్లిక్ దగ్గరికి సర్వీస్ తీసుకెళ్ళండి.
అది.
తీసుకెళ్లకుండా ఇదే ధోరణితో ఉంటే రేపు జనం మాత్రం సదుపాయం ఏంటంటే అసలు సదుపాయం లేనప్పుడు ఊహ వేరు, అనుభవించి నోటి దగ్గర ముద్దపోగొట్టుకోవడం వేరు.
అవును.
అవును.
అనుభవించినోడికి ఇప్పుడు నువ్వు పీకేసి నేను చేసింది కరెక్ట్ అన్నావు, మనం కూడా అనుకున్నాం ఓకే ఓకే మనకు వస్తుందేమోలే అనేసి.
అది అది అవును.
ఇప్పుడు బ్యాంక్కి అయితే కనుక మనం అప్లికేషన్ దాంట్లో వాట్సాప్లో కొడితే పని జరిగిపోతుంది, మెసేజ్లు.
అవును అవును అవును.
అట్లా ఇది అవట్లా.
అదే కదా.
అదేదో పౌర సేవలు పుర సేవలు అని వస్తుంది ఇంత బారు, దాంట్లో ఏది ఎందులో ఉందో మనకి తెలియదు.
అది అవును. అదే కదా.
పుర సేవల్లో కొడితే ట్యాక్స్ దగ్గరికి వెళ్తే నేను చెప్పినట్టు వస్తుంది, ట్యాక్స్కి కొడితే 3 రోజులు ట్రై చేసే దాంట్లో వర్కౌట్ కాక చివరికి నేను ల్యాప్టాప్లో పెట్టుకుని డైరెక్ట్గా కార్పొరేషన్ వెబ్సైట్లోకి వెళ్ళి కొట్టాను అన్నమాట డబ్బులు.
అదే ఉన్నదాన్ని పీకేసి ఒక బిగ్ ఫెయిల్యూర్ అయితే మూట కట్టుకుంది ప్రభుత్వం.
అది.
రైట్, చూద్దాం. మొత్తానికి సర్వే చెప్పింది, లేదంటే వాళ్ళ పత్రికలు చెప్తున్నాయి, మనమిత్ర యాప్ విషయంలో అట్ర ఫ్లాప్ అయింది ప్రభుత్వం. ఒక రకంగా ఫెయిల్యూర్ ప్రాజెక్ట్ అని చెప్పాలి. మరి ఇక్కడ అవగాహన కల్పించి దీన్ని ఉపయోగంలో తీసుకొస్తారా, ఈ సేవను అందిస్తారా, లేదు అంటే ఇంక దీన్ని ఇలాగే వదిలేసి ఎలాగే వాలంటీర్లు రద్దు చేసేసాం కదా, ఏదో విధంగా తిప్పలు పడతారులే ప్రజలు అని చెప్పి గాలికి వదిలేస్తారా? వేచి చూద్దాం ఇంకా ప్రభుత్వం తీసుకోవాల్సిన నిర్ణయం ఏంటనేది.